గారి చిత్రపటానికి పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. అన్న చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం అనేది కూడా ప్రారంభించుకుందాం. దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. ఈరోజు దయచేసి మీ మీ కుర్చీలు లైన్గా వేసుకుని ప్రారంభించుకుందాం. ఒకసారి అన్న డ్రమ్స్ ఒక్క నిమిషం. దయచేసి ఈ కుర్చీలన్నీ కూడా మీరందరూ కూడా క్రమంలో వేసుకుంటే అన్నదాన కార్యక్రమం అనేది మొదలు పెట్టుకుందాం.
భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు మీ అందరి మధ్యలో ఇలా రావడము, ఈ అవకాశం ఇచ్చిన కమాల్కి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జిల్లాలోనే ఈరోజు భూమా నాగిరెడ్డి గారు లాంటి లీడర్ ఇంకొకడు లేరు అని చెప్పడానికి అతిశయోక్తి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆళ్ళగడ్డలో కానీ నంద్యాలలో కానీ ఈరోజు అభివృద్ధి అంటే ప్రజలకి తెలియజేసేలాగా చేసిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఇది భూమా నాగిరెడ్డి గారే. రోజు నంద్యాలలో రూపురేఖలంతా కూడా మారిపోయినాయి. ఆ రోజు ప్రజలకి 2014లో ఆయన ఎన్నికల్లో వచ్చినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో ఆస్తులు అమ్మైనా ఎట్లయినా కూడా నేను చేపిస్తానని చెప్పి ఆ రోజు ఆయన మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రోడ్ వైడనింగ్ జరిగింది. అలాగే 10,000 ఇల్లులు కూడా శాంక్షన్ చేపించి కట్టించడం జరిగింది. తాగునీటి సమస్య పూర్తిగా తీరిపోయే విధంగా అమృత్ స్కీమ్తో 150 కోట్లతో అది కూడా చేయడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లులు ఇవ్వలేదు, అలాగే ఆ ప్రాజెక్ట్ నీటి ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయలేదు. అది వేరే విషయం. కానీ భూమా నాగిరెడ్డి గారు ఏదైతే చేయాలనుకున్నారో ప్రజలకి హామీ ఇచ్చారో అవన్నీ కూడా ఈరోజు నెరవేర్చామని చెప్పుకోవడంలో మాకు కూడా ఆ పాత్ర పోషించినందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతో మందికి పేదవాళ్ళకి అందరికీ కూడా పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ 10,000 మందికి ఒకేసారి భోజనాలు పెట్టి ఇప్పించిన ఘనత కూడా భూమా నాగిరెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఈరోజు నంద్యాలలో ఈ డెవలప్మెంట్ జరుగుతుందన్న, అభివృద్ధి జరుగుతుందన్న, ఒకరికొకరు పోటీ పడుతున్నారన్న, ఎంతో మంది నాయకులు ఈరోజు చిన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయిలో లీడర్లు అయ్యారన్నా కూడా ప్రతి ఒక్కరి మీద కూడా భూమా నాగిరెడ్డి గారి ప్రభావం కానీ ఆయన ఆశీస్సులు కానీ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి ఈరోజు నా బాబాయ్ అని చెప్పుకోవడానికి కూడా మాకు చాలా గర్వంగా ఉంది. జీవితాంతం కూడా ఆయనకి రుణపడి ఉంటాము. ఆయన వేసిన బాటలోనే ఖచ్చితంగా కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారికి కమల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రారంభిస్తున్నాం. దయచేసి ఒకసారి అందరూ కూడా జై భూమా, జై భూమా, జై భూమా. వాయిస్ గట్టిగా రావాలి. జై భూమా. రాయలసీమ ముద్దుబిడ్డ దివంగత నేత శ్రీ భూమా నాగిరెడ్డి గారి ఈరోజు జన్మదినం సందర్భంగా 19వ వార్డు కమాల్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజు జన్మదిన సందర్భంగా ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఒకసారి అందరూ గట్టిగా జై భూమా, జై భూమా, జై భూమా, జై భూమా, జై భూమా, జై భూమా. భూమా నాగిరెడ్డి అమర, భూమా నాగిరెడ్డి అమర. జై భూమా. భూమా బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వం, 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 భూమా బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వం. జై భూమా, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.